మెయిన్ వెపన్ వచ్చేసి మల్టీమీటర్ ఒకటి, డీసీ పవర్ సప్లై ఒకటి. ఈ రెండు కరెక్ట్గా తెలుసుకున్నాం అనుకోండి, ఓకేనా, మొబైల్ కంప్లైంట్స్ అన్నీ కూడా మనం క్లియర్ చేయొచ్చు. అసలు మల్టీమీటర్ని మనం ఎలా వాడాలో తెలియాలి, ఏమేం మోడ్స్ ఉంటాయో తెలియాలి, ఓకేనా. మనకి ప్రజెంట్ మనం వాడేదంతా కూడా డిజిటల్ మల్టీమీటర్లు. వంద రూపాయల మల్టీమీటర్ దగ్గర నుంచి పాతిక వేలు వరకు మల్టీమీటర్లు ఉన్నాయి, ఓకేనా. ఏ మల్టీమీటర్ అయినా మనం యూజ్ చేసుకోవాలి అనుకోండి, మనకి కొన్ని మోడ్స్ కావాలి. ఆ మోడ్స్ ఈ మీటర్లో ఉన్నాయా లేదా చూసుకోవాలి. రెడ్ కలర్ వైర్ ఒకటి ఉంది, బ్లాక్ కలర్ వైర్ ఒకటి ఉంది. అసలు ఈ వైర్ని ఎక్కడ పెట్టాలి అన్నది చాలామందికి డౌట్ ఉంది, ఓకేనా. ఏ మల్టీమీటర్ కొన్నా చూడండి, ఈ బ్లాక్ కలర్ వైర్ వచ్చి ఈ కామన్లో పెట్టాలి. Voltage, diode, capacitor, okay, buzzer, అందులో రెడ్ కలర్ వైర్ పెట్టాలి. ఓకే, డీసీ ఎందులో అయినా సరే అదే మోడ్ ఉంది కదా, ఓకేనా. ఎప్పుడైనా సరే బ్యాటరీలో ఛార్జింగ్ కానీ లైన్లో వోల్టేజ్ కానీ చెక్ చేసుకోవాలంటే ఈ వోల్టేజ్ మోడ్లో చెక్ చేసుకుంటాం.